పదేళ్ల కాలంలో నిర్వీర్యమైన విద్యా వ్యవస్థను కాంగ్రెస్ హయాంలో పటిష్టంగా మారుస్తున్నామని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం సీతారాంపురంలో మూడు వందల కోట్లతో నిర్మిస్తున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలకు కోదాడ ఎమ్మెల్యే పద్మావతిరెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి శంకుస్థాపన చేశారు. కోదాడ బస్ డిపోను తనిఖీ చేశారు. కోదాడ మండలం కాపుగలలో ఇరవై కోట్లతో నిర్మిస్తున్న రెడ్లకుంట రోడ్డుకు శంకుస్థాపన చేశారు. హుజూర్నగర్లో నిరుపయోగంగా ఉన్న కొత్త, పాత బస్టాండ్లను పరిశీలించారు. గోవిందపురం వద్ద నూతనంగా నిర్మిస్తున్న వంతెన, ఆర్అండ్బీ గెస్ట్ హౌస్ కు శంకుస్థాపన చేశారు. ఇంటిగ్రేటెడ్ పాఠశాలతో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తామని, విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపడమే తమ లక్ష్యమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. రైతులు తీసుకునే పరిస్థితి నుంచి ఇచ్చే స్థాయికి చేరేలా చేయడమే ప్రభుత్వ విధానమని మంత్రి తుమ్మల స్పష్టం చేశారు.
వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఈ స్కూల్ మంజూరు చేయడం జరిగింది. మన ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుత ప్రగతి సాధించిందని చెప్పి నేను మనవి చేస్తున్నా. గతంలో టీచర్ల రిక్రూట్మెంట్ లేదు పదేళ్ల పాటు. మేము వచ్చిన తర్వాత అంతకుముందు యాభై ఐదు వేల ప్రభుత్వ నియామకాలు చేస్తూ మొన్న పెద్దపల్లిలో మరో తొమ్మిది వేల నియామకాలు ఇవ్వడం జరిగింది. అంటే సుమారు అరవై నాలుగు వేలు. దాంట్లో పదకొండు వేల మంది టీచర్లను రిక్రూట్ చేసినాము.
డబ్బులు వచ్చే వ్యవసాయం చేయాలి, స్థిరంగా నిలబడే అవకాశం ఇవ్వాలి. పద్దాక నాకు రైతు బంధు రాలేదు, రైతు బీమా రాలేదు, రుణమాఫీ రాలేదని అడుక్కునే బతుకు మనకు అవసరం లేదు. ఈ జాతి ఎప్పుడు కూడా వ్యవసాయదారులు దానం చేసే గుణమే తప్ప అడుక్కునే అవకాశాలు అవసరాలు లేవు. అయితే గత కొన్ని కాలంగా ఇబ్బందులు పడ్డారు, కష్టాల్లో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారని చెప్పి ప్రభుత్వానికి ఇబ్బంది ఉన్నా కష్టం ఉన్నా ధైర్యంతో సాహసంతో మొదటి పంట కాలంలో భారతదేశంలో ఇరవై ఒక్క వేల కోట్లు రైతులు జమ చేసినటువంటి ప్రభుత్వం. గత ప్రభుత్వం ఇవ్వనటువంటి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు రైతు బంధుని రిలీజ్ చేసినటువంటి ప్రభుత్వం, మూడు వేల కోట్లు అదేవిధంగా రైతు బీమాకి మిగతా వీటికి వసూలు మీ ఖాతాల్లో చేశాం. ఈ ఒక్క సంవత్సరంలోనే అరవై వేల కోట్లు ఉచిత విద్యుత్ పదివేల కోట్లతోటి రైతాంగం కోసం ఖర్చు పెట్టాం.